హాయ్ అండి, ఈరోజైతే ఈ వీడియోలో గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడకబెట్టిన తర్వాత ఫ్రై చేసుకోవటం చూద్దామండి. ముందైతే గోరుచిక్కుడుకాయలు ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకుందామండి. వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాము.
I wish that I could cough out my emotions
ఈ సాల్ట్ అంతా నీళ్ళల్లో కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందామండి.
and just
ఇంక ఇప్పుడు ఉడికాయో లేదో చూస్తున్నానండి.
the right person that actually matters.
ఇంకా కొంచెం అయితే ఉడకాలండి. మనకి ముక్కలు eighty ninety percent ఉడికితేనే మనకు ఫ్రై కూడా తొందరగా అయిద్దండి, taste కూడా బాగుంటుంది.
Every day, drive my car to my job
అందుకని కొంచెంసేపు ఉడకనిద్దాము.
and find some peace in the station.
ఉడికిన తర్వాత నేనైతే తీసి చిల్లులు గిన్నెలో అయితే వేసుకున్నాను అండి. వాటర్ అన్నీ అయితే వెళ్ళిపోయాయి. ఇంక ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని oil వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటున్నానండి.
Wish there was a song as the title. Yeah. I wish there was a song with your name as the title.
ఇంక ఇప్పుడు మనం ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు చీలికలు చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాము. అవి వేసుకొని అవన్నీ ఆయిల్లో కలిసేటట్టు ఒకసారి కలుపుకొని కొంతసేపు మగ్గనిద్దామండి.
And the moods that I hate, tend to embrace.
ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం పసుపు,
Wonder why I'm so opposite, I'm so backwards, upside down, such a clown.
అలాగే సాల్ట్ కూడా వేసుకొని రెండు కలుపుకొని కొంతసేపు మగ్గనిద్దాము. ఉల్లిపాయ ముక్కలు మగ్గనివ్వాలండి, ఎందుకంటే మనం గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడకబెట్టుకున్నాం కాబట్టి.
Got no frown on my little face. Why am I so freaking cute sometimes?
ఇంక ఇప్పుడైతే గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకుంటున్నానండి.
Yeah. Such drama, such drama queen.
ఇవన్నీ కలిసేటట్లయితే కలుపుకుందాము.
And I wish there was a song
ఇవి త్వరగానే మగ్గుతాయండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి. ఓకేనండి, ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇంక ఇప్పుడు నేను కొబ్బరి పౌడర్ అయితే వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నానండి.
feeling low inside.
ఇంకా దీన్ని అయితే బాగా కలిపేసుకుందాము. ఇంక ఇప్పుడు వెల్లుల్లి కారము అలాగే సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుందామండి. ఇంక ఇంతేనండి, గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టిన తర్వాత ఫ్రై ఈజీగా చేసుకోవచ్చండి. మీకైతే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.